అండి. ఇది మరి ఇవాళ ఏంటి వెరైటీ వంటకం ఏమంటున్నారు?
ఇవాళ వెరైటీ ఏంటంటే, నువ్వు ఎప్పుడు కని విని నీ జీవితంలో తినుండవు నాకు తెలిసి. మా నాన్నమ్మ చేసేదిలే నా చిన్నప్పుడు. yusham అంటారు దాన్ని, yusham.
కానీ మోసమా? అయ్య బాబు, ఎందుకు వచ్చిన పేర్లేండి బాబు. ఇవాళ ఈ వంటకం ఎప్పుడు వెళ్ళలేదు, ఈ పేరే వెళ్ళలేదు నేను వంటకం ఎలా ఉంటుందని.
నువ్వు yusham అంటే మంచి శక్తినిస్తుంది, చిన్నపిల్లలతో సహా పత్తిమూలతో సహా ప్రతి ఒక్కరు, చిన్న లేదు పెద్ద లేదు, ఆడ లేదు మగ లేదు, అందరూ తినచ్చు.
అబ్బా అబ్బా,
సలవ చేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది.
ఏం పేరు దాని పేరు? ఊసమా?
yusham yusham మొత్తం ఏ టు జెడ్ అందరూ తినచ్చు. షుగర్ పేషెంట్లు ఏంటి, బీపీ పేషెంట్లు ఏంటి, ఎవరైనా తినచ్చు. yusham అనేది పెసరపప్పు పెసరపప్పుతో చేసుకోవాలండి. పెసరపప్పు చక్క మిరియాలు వేసి చేస్తామండి. చాలా మందికి తెలియదండి yusham అంటే ఏంటో. ఇప్పుడు ఈ యోషాన్ని ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామండి.
చాలా మంది దాకా ఎందుకు నాకే తెలీదు.
తెలియదంట.
అది ఉండదండి.
తేలిగ్గా ఉంటదండి ఈ yusham వేసుకొని తింటే, అన్నం అన్నంలో వేసుకొని తింటారనమాట. చాలా బాగుంటది. ఈ యోషాన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో సార్ చూద్దామండి. ఈ yusham వచ్చేసి మనం పెసలతో చేసుకుంటామండి. పెసలు ఒక గ్లాస్ పెసలు తీసుకొని బాగా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. నేనేం చేస్తానంటే కొంచెం డిఫరెంట్గా మొలకలు తీసుకున్నానండి, పెసల మొలకలు. ఈ మొలకలు ఎలా కట్టుకోవాలో తెలుసు కదండి మీకు. నానబెట్టిన పెసల్ని ఒక గుడ్డను కట్టుకొని తల్లి లేకుండా రెండు రోజులు పక్కన పెట్టేసాం అనుకోండి, మొలకలు వస్తాయి కదా. ఆల్రెడీ రెండు రోజుల ముందే మేము ఇలా చేసి పెట్టుకున్నాము. మనకి మామూలు పెసలతో చేసుకుంటే ఫైబర్ అదే అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ మొలకల వల్ల ఏంటంటే మనకి బాడీకి యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయండి. దానివల్ల ఏమైందంటే బాడీలో ఉన్న వ్యర్థాలన్నీ బయటకు పోతాయి అనమాట. ఇందులో ఉన్న బెనిఫిట్స్ మా నాన్నమ్మ చేసే విధానం, మా నాన్నమ్మ అప్పుడప్పుడు మొలకలతో చేసేది, మామూలుగా చేసేది అనమాట. ఈ మామూలుగా చేసుకునే దానికంటే కూడా ఈ మొలకలతో చేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇవి కడిగి నానబెట్టుకుని తెచ్చుకున్న మొక్కలే కాబట్టి ఇంక నేను వీటిని కడగట్లేదు. దీంట్లో ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసేసుకొని ఉడకబెట్టుకుంటాను. ఈ పెసర మొలకలు ఉడకబెట్టుకునే ముందు మిరియాలు వేపుకుందామండి. ఫస్ట్ మిరియాలండి, పెసరపప్పు అండి ఉడకబెట్టుకుందాం. ఈ యోషంలో మనం కారం కానీ పచ్చిమిరపకాయ కానీ ఏది వేయమండి. ఈ మిరియాలతో వచ్చే ఘాటు, దాంతోపాటు తాలింపులో చిన్న ఎండుమిరపకాయ వేసుకుంటామండి, దాంతో వచ్చే కారం అంతవరకేనండి. ఒక చెంచా మిరియాలు వేపుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు పొడి చేసుకుందాం. యోషంలో వేసుకోవడానికి ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ గుడ్లు కూడా ఒకసారి దంచుకుంటే బాగా కలుతుందండి, కసం దిగుద్ది.
ఇప్పుడు ఈ పెసర మొలకలో ఒక అరగంట సేపు ఉడికిచ్చామండి, మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు దీన్ని కింద దింపేసుకొని మొలకల్ని మెదిపేసుకుందామండి పప్పు గుత్తేసి. ఇప్పుడు ఈ మొలకల్ని మెదుపుకోవాలండి. కుండలో మెదిపితే కుండ ఇడిపోద్దేమో అని భయం వేసి నేను దీంట్లో వేసుకుంటున్నానండి. దీంట్లో మెదుపుకుంటాను. చూసారా, ఇలా ఈ రకంగా మెత్తగా మెదిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఫస్ట్ రెండు చెంచాలు నూనె పోసుకుంటున్నానండి. నూనె మరిగిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక అర చెంచా మెంతులు, ఒక అర చెంచా వాము, ఒక రెండు ఎండుమిర్చి అండి ఇలా తుంచుకొని వేసుకోవాలి. కరివేపాకు. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. ఈ తాలింపు వేగిన తర్వాత మనం మెదుపుకున్న ఈ మొలకలు ఉన్నాయి కదండి, దీన్ని వేసేసుకుంటున్నాను దీంట్లో. ఈ గిన్నెకి బాగా కడుక్కొని ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ గుడ్లు వేసుకుంటున్నానండి. ముందు మనం వేయించుకొని దంచి పెట్టుకున్నాం కదండి మిరియాల పొడి, ఇది ఇది కూడా వేసుకుంటున్నాను. ఈ యూషానికి ముఖ్యంగా మనకి కారం వచ్చేది ఎండుమిరపకాయ తాలింపు వల్ల, ఈ మిరియాల ఘాటు వల్లేనండి. ఇంకా సెపరేట్గా మనం కారాలు ఏమి వేసుకోము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నాను. మన yusham మరిగిపోయిందండి. ఇక వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ అనమాట. దింపేస్తున్నాను. ఇంకా కుండ దెబ్బ చూసారా, పొయ్యి మీద దింపిన తర్వాత కూడా ఎలా పొంగుతుందో అది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు నిమ్మ చెక్కలు పిండుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి.
కాదే దా yusham రెడీ అయిపోయింది, తిను.
అబ్బా ఊసం ఊసం, ఏడి ఏడి ఊసం.
అబ్బాబ్బాబ్బా
బాగుందా?
ఏం చెప్ప, సూపర్ అసలు.
తినేస్తాను. అయ్యి బాబు కాలిపోతుంది. ఏడిగా ఉందండి బాబా.
మిరియాల ఫ్లేవరు కమ్మ ఉందా. ఆహా ఎంత బాగుందండి, మంచి ఆరోగ్యం yusham అనేది.
అమ్మా కాలిపోతుంది అమ్మా.
వేడి వేడి
అబ్బా భలే ఉందండి ఇదా, కమ్మగుందండి. బిర్యానీ వేసారా ఎక్కువ?
కారం ఉండదు కదా, కొంచెం మిరియాలు, చిన్న ఎండుమిరపకాయ తాలింపు, పొట్టలో చల్లదనం ఇస్తుందండి ఇది. వేడి వేడి తిన్నా కానీ చల్లదనం ఇస్తుంది పొట్టలో ఇది.
ఎలా తినేస్తున్నారండి, కాలిపోతుందా?
అదే అదే తినాలి మరి, ఆస్వాదించాలి రుచిని.
నన్ను బాబా తింటానా?
వెల్లుల్లిపాయ ఫ్లేవరు, బా వెల్లుల్లిపాయలు దంచేసాం కదా, అది కూడా దిగింది. నిమ్మకాయ పులుపు, నిమ్మకాయ పులుపు కూడా బా ఏముందండి.
బా సూపరు, బాగుంది బాగుంది.
పత్యం కూర పత్యం వాళ్ళు తినేయచ్చు, ఎవరైనా తినేయచ్చు, షుగర్ వాళ్ళు తినేయచ్చు.
నేను తినచ్చు, నేను తినచ్చు కదా.
అంటే నువ్వే కేటగిరీ?
నేను ఏదో కేటగిరీ అన్నట్లోనే ఏదో ఒకటి ఉంటుంది కదా నాకు.
yusham అనేది సూప్ లాంటిదండి ఇది. మామూలుగా మనం చికెన్ సూప్లు అవి టమాటా సూపులు వేరే తాగుతూ ఉంటాం కదా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు, అలాంటి సూప్ లాంటిదండి. మీరు దీన్ని ఒకవేళ అన్నంలో కాకుండా సూపు లాగా తాగాలనుకుంటే ఎండుమిరపకాయ తాలింపు పెట్టాను కదా, ఆ ఎండుమిరపకాయ తాలింపు లేకుండా చేసుకొని సేమ్ ప్రాసెస్, ఎండుమిరపకాయ తీసేయండి తాలింపు చేసుకుంటే సూప్ లాగా తాగొచ్చండి. అంటే అన్నంలో కలుపుకోకుండా లేకుండా చక్కగా ఒక గ్లాసులో పోసేసుకొని చల్లారిన తర్వాత వేడి వేడి తాగలేరులేండి.
అబ్బాబ్బాబ్బా ఈ yusham ఏడేడు అన్నంలో వేసుకుని అదే పనికి తినేస్తే భలే ఉందండి. కుడిమేనాక కాలిపోతుంది కానీ బాగుంది. అబ్బా అబ్బా,
ఆహా కమ్మగా ఉంది.
మరి ఆరోగ్యానికి మంచిది కదండి.
ఇక
ఇందులో మెంతులు, మిరియాలు, మొత్తం ధనియాలు అన్నీ ఉన్నాయి కదండి బాబా.
ఇక తాగేస్తున్నాను చూడండి.
అబ్బా అబ్బా.
ఆహా ఇప్పుడు అసలే కరోనా అది ఇది అని భయపడుతున్నారు కదా బయట, ఇలాంటి సమయాల్లో ఇలాంటివి తింటా ఉండాలండి. కాసుకొని శుభ్రంగా కలుపుకుంటే అన్నంలో కలుపుకోండి, లేదా గ్లాసులో పోసుకొని శుభ్రంగా తాగొచ్చు.
నిజంగానే మీరు చెప్పినట్టు మామూలుగా అయితే ఏ పప్పు కూర ఏదన్నా అనుకోండి, ఇంత తింటప్పుడు కడుపు నింపి వచ్చేద్దండి. ఇది అదే పని నాలుగు ముద్దలు తిన్నానా, ఐదారు ముద్దలు చిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. అంటే లైట్గా ఉందన్నమాట, తేలిగ్గా ఉంది పొట్టగా.
చాలా చాలా ఏముండవు కదా, లైట్గా మిరియాలు కొంచెం ఘాటు, దాంతోపాటు
బాగుంది.
పెసరపప్పు, ఎల్లుల్లిపాయ, అబ్బబ్బబ్బా. ఈ yusham పాతకాలం పద్ధతిలో మీరు కూడా ఈ రకంగా చేసుకొని తిని చూడండి, తినండి, తాగండి శుభ్రంగా.
ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. మా ఈ yusham వంటకం అయితే కనుక నచ్చితే మా GodarollaIntiRuchulu channel subscribe చేసి మన వీడియోని అందరికీ షేర్ చేయండి.
అదిరిపోయిందండి,
సూపర్గా ఉందండి. అసలు మీరు చేసుకుని శుభ్రంగా తినేయండి, తాగండి, సూప్ చేసుకుని.
మధ్యలో అన్నం అన్నం తింటున్నప్పుడు నీళ్ళు తాగుతుంటాం కదా, గొంతు అడ్డం పడిందండి. నేను యూషమే తాగేస్తున్నా వేడి వేడి.
ఆయన yusham తాగుతున్నాక గ్లాస్ వేసుకుని నేను సపరేట్గా ఏం తాగనండి, కంచంలోనే వస్తుంది నాకు. ఎక్కువ ఎక్కువ వేసుకుంటా కదా నేను, ఇందులో తాగేస్తాను.
నాకు నాకు కూడా వచ్చింది,
అబ్బా ఇలా తాగితే బాగుంది. ఇంకాను అన్నంలో కొంచెం కలుస్తుంది కదా, టేస్ట్ భలే ఉంటుందండి రుచి. మరి ఎలా వస్తామండి?
అదిరిపోయింది yusham.